కొంచెం గేట్ దిమ్మా. వెనక్కి రా. చెయ్యి వస్తుంది.
ఒకసారి ఉన్నానమ్మా, నేను ఆడికి పోలా. వాళ్ళకంటే స్పేస్ ఇరా పాప. ఓకే.
ఓకే, Paarijatha Parvam అనే సినిమాకి ఆయన హీరో, మేడం గారు హీరోయిన్, నేను, సునీల్ గారు, చాలా మంది ఆర్టిస్టులు కలిపి మేము ఒక సినిమా చేసాం Paarijatha Parvam అని. అది ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవబోతుంది. అందుకని మా ప్రమోషనల్ టూర్ని ఫస్ట్ శ్రీవారి బ్లెస్సింగ్స్ తీసుకుని మొదలు పెడదామని మేము తిరుపతి వచ్చి, తిరుమల వచ్చి పొద్దున్న ఆయన దర్శనం చేసుకుని ఇప్పుడే గుడి బయటకు వచ్చి తిరుపతి మీడియా అందరితో ఇంటరాక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. మాకు శ్రీవారి బ్లెస్సింగ్స్ ఎలాగైతే ఉంటాయో మీ లోకల్ మీడియా కూడా దీన్ని ఆడియన్స్ వరకు తీసుకెళ్ళడానికి మీరు మాక్సిమం ట్రై చేస్తారని మేము కోరుకుంటూ thank you so much.
Already చెప్పారు అన్ని. Paarijatha Parvam movie nineteenth ఏప్రిల్కి రిలీజ్ అవుతుంది. సో తప్పకుండా చూడండి. అండ్ I think ఇది బెస్ట్ స్టార్ట్ నా మూవీ ప్రమోషన్స్కి. అండ్ ఇక్కడ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. సో ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Paarijatha Parvam ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. అందుచేత మేము మా ప్రమోషనల్ టూర్ ఇక్కడ శ్రీవారి దర్శనం చేసుకొని స్టార్ట్ చేస్తున్నాము. సో ఏప్రిల్ నైన్టీన్త్న ఖచ్చితంగా మీరు ఈ సినిమా థియేటర్స్లో చూడండి. ఆ, మీ బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వండి. అండ్ లోకల్ మీడియా వారందరికీ ఒకసారి thank you so much. Please watch Paarijatha Parvam in theatres on April nineteenth. Om Namo Venkatesaya.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.